హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటారా? గతంలో ఒకసారి చేసుకున్నామండి ఆ వీడియో, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దగ్గర దగ్గరగా అది నేను చేసి వన్ ఇయర్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇది ఒక అద్భుతమైన మొక్క, ఆ మొక్క గురించి అందరికీ తెలియాలి అనేసి అయితే మాత్రం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటికీ మన గార్డెనర్స్ అయితే చాలా మంది పెంచుతున్నారు. ఇంకా కొంతమంది పెంచిన వాళ్ళు అసలు మొగ్గ తెలియని వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా ఉండకపోతారా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేరాలని ఒక చిన్న ప్రయత్నం నాది. అయితే అందరూ పెంచుతున్నారు, కానీ పెంచుతున్నారు, తెలియని వాళ్ళకి మళ్ళీ మనం తెలియజేయాలనుకుంటున్నాము. అయితే పెంచుతున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని కొంతమంది ఏంటంటే అది వాడొచ్చా వాడకూడదా ఏంటి అనేది కొంచెం డైలమాలో ఉండిపోతున్నారు. కొంతమంది అయితే అది ఓన్లీ బిర్యానీలోకి మాత్రమే అన్నట్టుగా కొంతమంది ఉండిపోతున్నారు. అలా కాదు, ఈ మొక్క గురించి అయితే పూర్తిగా ఈరోజు మనం చర్చించుకుందాం. చాలా మంచి అవగాహన చేసుకోవలసిన మొక్క అదేనండి అన్నపూర్ణ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే. అసలు అన్నపూర్ణ మీద మనకి అన్నపూర్ణ ఉంటేనే మనం ఆహారాన్ని ఇచ్చే తల్లి అనమాట అన్నపూర్ణ. అలాంటి అన్నపూర్ణ మొక్క ఇదిగోండి, ఎక్కువ ఊరించిన మిమ్మల్ని. మా అన్నపూర్ణ మొక్క చూసారా ఎంత డెవలప్ అయిపోయిందో. ఇదిగోండి, పెద్దగా పెరిగి చిన్న మొక్క అండి తీసుకొచ్చి పెట్టాను. మొత్తం ఇప్పుడు వేర్లన్నీ కూడా ఇలాగ అయిపోయాయి. నేను పెట్టింది ఒక వంద రూపాయల టబ్బు, ఒక వంద రూపాయల టబ్బు వెనక్కి ఇదిగోండి ఈ స్టాండ్స్ మీద ఈ విధంగా పెట్టుకున్నాను. ఒక వంద రూపాయల టబ్బులో పెట్టాను. ఇంత మంచిగా పెరిగిందండి. పెరిగి ఇవి మొత్తం మూడు మొక్కలు, ఒకటి రెండు, ఇదిగోండి ఇటు ఒకటి మూడు. ఈ మూడు మొక్కలు మొక్క అండి పెట్టుకున్నది వంద రూపాయల టబ్బు. వంద రూపాయల టబ్బులో పెట్టాను. చిన్న మొక్క నాకు టూ ఇయర్స్ పైన అయిపోయింది. ఎంత బాగా పెరిగింది. అది వేలు చూసారు దీనికి ఎలా వస్తుంది, రూట్స్ ఎంత బలంగా ఎలా ఉన్నాయి దీని రూట్స్ అయితే మాత్రం ఈ విధంగా పెరుగుతుంటుంది. ఇదిగోండి మనం ఇలాగ ఈ విధంగా ఆకులన్నీ కూడా ఈ విధంగా కోస్తూ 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 డైలీ వాడుకుంటూ ఇలా ఉంది. ఎంత బలంగా ఎంత పచ్చగా ఎంత బాగుంది చూడండి గార్డెన్లో. <laughs> బాగుందా? ఎలా ఉంది? పెద్ద గ్రీనరీగా ఉంది, బాగుంది కదా. అయితే ఈ మొక్కను ఏంటంటే అప్పుడు కర్ర సపోర్ట్ ఇచ్చి ఇది ఇలా పెరిగిపోవడం వల్ల పక్క మొక్కల మీద పడిపోతుంది. పడిపోవడం వల్ల కర్ర సపోర్ట్ ఇచ్చి కట్టాము. పక్కన ఈ విధంగా పిలకలు వస్తుంది. ఈ పిలకలండి స్టార్టింగ్లోనైతే రిజిస్టర్ రిజిస్ట్రేషన్ అయిపోయేవి అనమాట. ఇది నాకు నెక్స్ట్ కొంచెం పెరిగిన తర్వాత నాకు ఇవ్వండి అని. ఆ విధంగా నేను ఏం చేశానంటే ఒకరికి ఇచ్చాను. ఒకరికి ఇచ్చినప్పుడు వాళ్ళకి ఒకరికి మరో ఇద్దరు గార్డెన్స్ అప్పు చెప్పానండి. మీరు మీరు మరో ఇద్దరికి ముగ్గురికి కానీ మీరు మొక్క డెవలప్ మీరు చేసుకొని మీ పెద్ద మొక్క ఉంచుకొని పక్కన పిల్లకి వచ్చినప్పుడు ఎవరికైనా ఇవ్వాలి అనేసి ఆ విధంగా అందరూ చాలా మందికి అయితే స్ప్రెడ్ చేయగలిగాను నేను ఈ అన్నపూర్ణ మొక్కని. అలాగే ఆ గార్డెన్కి వచ్చిన వాళ్ళకి కొంచెం పెద్దది ఏమైనా ఉంటే ఇస్తున్నాను, చిన్న ఏమైనా ఉంటే చిన్న చిన్న వాటిలో పెట్టి పెరిగిన తర్వాత ఇస్తున్నాను. ఈ విధంగా మనం దీన్ని డెవలప్ చేసుకుంటాం. ఎందుకు అసలు ఇది చూస్తే క్రాటన్ లాగా ఉంది, అసలు ఏం మామూలు ఇలాంటి క్రాటన్స్ చాలా చూస్తాం మనం, క్రాటన్ లాగా ఉంటుంది అనమాట ఇది.
ఈ క్రాటన్ లాంటి మొక్క చిదిమినా చూసినా పక్కెళ్ళినా ఏమి స్మెల్ ఉండదు. మనం ఏ ఎరువులు ఇచ్చినా ఇవ్వకపోయినా మంచి బలంగా పెరుగుతూ గ్రీనరీగా ఆరో చాలా హెల్తీగా గార్డెన్లో మంచి అందంగా ఉంటుంది. అయితే ఎందుకు దీని బెనిఫిట్స్ ఏంటండి? అందం కోసం అందానికి అందము, బెనిఫిట్ బెనిఫిట్ కూడా. బెనిఫిట్ ఏంటనుకుంటున్నారు? ఇదైతే అన్నపూర్ణ అని పేరు ఎందుకు పెట్టారో కానీ Pandan leaves అని కూడా అంటారు, పిఏఎన్ డిఏఎన్. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. చాలా మంది ఏంటంటే ఇది బిర్యానీలో వేసుకునే ఆకు వేసుకుంటే బాస్మతి రైస్ స్మెల్ వస్తుంది అని చెప్తున్నారు అనమాట. నాకు వర్షం పడిపోతుంది, స్టార్ట్ అయిపోతుంది, రోజు వీడియో కోసం రావడం, చినుకులు పడేసరికి వెళ్ళిపోవడం. అయితే ఈ బిర్యానీ బిర్యానీలో మాత్రమే వేసుకోవాలి ఇది అనుకునే అనుకుంటున్నారు, కానీ చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉందండి. దీని గురించి సెర్చ్ చేసినప్పుడు చాలా నిజాలు తెలిసాయి అనమాట. అది ఇది అన్నంలో వేసుకుంటే ఇది అన్నంలో వేసుకుంటే బాస్మతి స్మెల్లే కాదండి. దీని వలన మనకు బియ్యం, ఇప్పుడు మనం కూరగాయలు పండిస్తున్నాం, బియ్యం పండి బియ్యం పండించలేం కదండి. బియ్యం మళ్ళీ మార్కెట్ నుంచి మనం తెచ్చుకోవడమే. తెచ్చుకునేటప్పుడు ఎటువంటి అయినా కెమికల్స్ వాడిన బియ్యం అయినా కూడా ఆ రైస్లో కెమికల్ ఉందంటే తీసుకునే గుణం దీనిలో ఉందటండి. ఆ కెమికల్స్ని తీసుకునే గుణం ఉందట. అందుకు మనం అన్నం వండేటప్పుడు ఆ ఎసట్లోన ఆ వాటర్లోనే ఇది పడేస్తాము. అన్నం ఉడికిపోయిన తర్వాత, తయారైపోయిన తర్వాత ఆ ఆకును తీసి పారేసి అన్నాన్ని మాత్రం తినాలన్నమాట. ఎందుకు తీసేస్తున్నారు? గ్రహించుకునే గుణం ఉంది కాబట్టి ఆ ఆకును తినకూడదు, ఇంకా పారేయాలి. అదొకటి, దాని అదొకటి లాభం మనకి. అలాగే స్మెల్ అయితేనండి అన్నం ఉడుకుతూ ఉంటే మరి కుక్కర్లో పెట్టడం మానేస్తాం మేము, అత్యవసరం వండుకోవడము లేదా గింజ వాచుకోవడమో చేసుకుంటున్నాం కదా. ఇల్లంతా ఒక సువాసన వస్తే పక్కింటి వాళ్ళైతే బిర్యానీ చేసుకుంటున్నారని అడుగుతారు, అంత మంచి స్మెల్ వస్తుంది. అన్నం సాయంత్రం వరకు కూడా ఫ్రెష్గా మంచి స్మెల్తో చాలా టేస్టీగా ఉంటుందండి అన్నం కూడాను. అసలు ఈ అన్నం అలవాటు అయిపోయి ఎవరైనా మామూలుగా అన్నం పెడితే తేడా తెలిసిపోతుంది మనకి, అలా అనమాట. అది అది నెక్స్ట్ ఆ స్మెల్, ఆ టేస్టు, ఆ అన్నం సాయంత్రం వరకు కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ అయితేనండి చాలా ఎక్కువ ఉన్నాయండి. బీపీని కంట్రోల్ చేయడము, షుగర్ పేషెంట్స్కి ఒక మెడిసిన్ లాగా వర్క్ చేయడము, మిగతా దీని ఏంటంటే తీసుకోవడం వలన బాడీలోని కొంచెం ఇమ్యూనిటీ లాగా, క్లీనప్, అలాగే రకరకాల చాలానండి. అసలు చెప్పలేము దీని గురించి. మీరు సెర్చ్ చేస్తేనే మీరే తెలుసుకుంటేనే మంచిది అనిపిస్తుంది నాకైతే మాత్రం. అంటే ఒక్కొక్క మొక్క గురించి చాలా రోజు నేనేం వీడియోలు సెర్చ్ చేసి గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకుంటూ తెలుసుకుంటూ అదొక పిచ్చిలా అయిపోయింది, తెలుసుకోవాలి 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 అనేసి. అలాగా మనం తెలుసుకునేటప్పుడు ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోతాము, దేనిలో ఎన్ని బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఇవి అవి అన్నీ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. కాబట్టి మీరు ఒకసారి ఈ మొక్క గురించి సెర్చ్ చేస్తారంటే చాలా అద్భుతమైన నిజాలు తెలుస్తాయి. అయితే ఈ మొక్కని పెంచడం కూడా చాలా ఈజీ. అది ఎక్కడ కొనుక్కోవాలి ఏంటి అనేసి అంటే మాత్రం మీరు ఆన్లైన్లో ట్రై చేయండి, లేదనేసి అంటే నర్సరీస్లో కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ అమ్మే నర్సరీస్లో మాత్రం చక్కగా ఇవైతే మాత్రం దొరుకుతుంది అనమాట.
అలా కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి మనం ఆ నర్సరీలో అడిగాం లేదనగా నిరుత్సాహపడకండి, ఎందుకంటే మళ్ళీ ఇంకో దగ్గరైనా ఇప్పటికైనా ఒక నెల తర్వాత ఆరు నెలల తర్వాత మీకు దొరక్కపోదు. కాబట్టి దీన్ని ఎప్పుడు మనం ఒక మొక్క గురించి తెలుసుకోవాలి. ముందు మన మైండ్లో ఒక అవగాహన తెచ్చుకున్నాం కదా, అది ఎప్పటికొకప్పుడు మన దగ్గరికి రాకమాందు చక్కగాను హ్యాపీగా మళ్ళీ మనం పెంచుకోకమానము. కాబట్టి నిరుత్సాహపడొద్దు. అయితే ఈ మొక్క గురించి ఏంటంటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్క కాబట్టి ప్రతి ఒక్కరూ పెంచాలి. లో మెయింటెనెన్స్, అసలు ఎటువంటి మొక్కలన్నిటికీ వేసే ఎరువులు తప్ప ప్రత్యేకంగా ఎప్పుడు ఎరువు కూడా ప్రత్యేకంగా వేయలేదండి. ఈ కుండీ అంతా కూడా ఎంత ముదిరినా కూడా చక్కగా మంచిగా పెరుగుతుంది. నేనైతే ఇప్పుడు ఇది డైలీ మేము అన్నంలోని డైలీ వేస్తామండి. ఇది ఎప్పుడెప్పుడు వేసుకోవాలనేసి అంటే డైలీ వేస్తాం దీన్ని అన్నంలోని డైలీ ఒక ఆకు ఒక ఆకు అనమాట. ఇలాగా ఈ చిన్న ఆకులు అయితే రెండు, ఇలాగ పెద్ద ఆకు అయితే ఒకటి, అలా వేస్తాం అనమాట. ఇది అన్నంలో ఒకటే కాదండి, అన్నంలో ఒకటే వేసుకోవాలనుకుంటున్నారు కాదు. దీన్ని ఏంటంటే టీ గ్రీన్ టీ కింద కూడా చేసుకొని చక్కగా వేడివేడి నీటిలో దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఎప్పుడైనా సరే ఆకులు మనం నీటిలో వేసి మరిగించాలనుకున్నప్పుడు కత్తిరితో కట్ చేయకుండా చేత్తో నలిపి తీస్తే ఇంకా దాని దాని తాలూకు ఫ్లేవరు బెనిఫిట్స్ అంతా కూడా బయటకు బాగా వస్తాయటండి. కట్ చేసిన దానికన్నా చేత్తో నలిపి తీస్తే కూర నలిపి కొసర కూడా తీసేవారండి. అయితే ఇది చిన్న చిన్న ముక్కలుగా వాటర్లో వేసి గ్రీన్ టీ కింద కూడా తాగుతున్నారు. చాలా రకాలుగా దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు అన్నమాట. దీన్ని రసం కూడా తీస్తారు, స్వీట్స్లోని కలర్ కింద వాడతారు, ఇంకా చాలా రకాలుగా దీన్ని అయితే మాత్రం నేను చెప్పడం మీకు మర్చిపోతున్నాను. కానీ చాలా ఇప్పుడు మీకు చెప్తున్నాను కదా, ఒక్కసారి మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా చాలా వస్తుంది. మనమైతే రోజు ఈ గ్రీన్ టీకి వాటికి కూడా వాడుకోవచ్చు, లేదనేసి అంటే రైస్లో వేసుకోవచ్చు. గ్రీన్ టీ అంటే అందరు ఇంట్లో అందరు తాగరు, నాకు ఇష్టము, పక్క వాళ్ళకి వేరే ఫ్లేవర్ ఇష్టం, అలా రకరకాలుగా అయిపోతున్నాం ఇప్పుడు మనం. అసలు ఇంట్లో కుటుంబం అందరూ పూర్వం ఒకటి వండితే అందరూ తినేవారు. ఇప్పుడు మనిషికి ఒక టేస్ట్ అయిపోయింది, మనిషికి ఒక ఫ్లేవర్ అయిపోయింది అనమాట. కాబట్టి మనం అన్నం మాత్రం అందరం ఒకటే తింటాం కాబట్టి అన్నంలో వేస్తే మాత్రం కుటుంబం అందరికీ కూడా వెళ్తుందండి, వెళ్తుంది. మీకు ఎప్పుడైనా సరే తాగాలనిపిస్తే గ్రీన్ టీ కింద వాడుకోవచ్చు. అలాగే రైస్లో కంపల్సరీగా డైలీ నేను ఒక్క ఆకు మాత్రమే వేస్తాను అనమాట. మేము రైస్ ఒక్కసారే వండుకుంటాము, ఉదయం ఉదయం నైట్ టిఫిన్స్, మధ్యాహ్నం ఒక పూట రైస్ కాబట్టి ఒక పూట. ఏదైనా మెడిసిన్ ప్లాంట్ ఏదైనా తీసుకునేటప్పుడు ఓవర్ డోస్ ఎక్కువగా తీసుకోకూడదు, ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నా. ఒక మంచి మనకి పోషకాలు ఉన్న మంచి ఆహారం ఒకేసారి ఎక్కువ తీసుకున్నా కూడా ఇబ్బందే కదా. అలాగే మెడిసినల్ ప్లాంట్ ఏదైనా కూడా ఎప్పుడైనా తీసుకునేటప్పుడు స్లోగా కొద్ది కొద్దిగా తీసుకోవాలన్నమాట. డైలీ తీసుకునే వాళ్ళమే ఏదో ఒక టైంలో కొద్దిగా, అదే ఒక గ్రీన్ టీ రూపంలోనో ఇలా రైస్లోనో ఏదో ఒకటి అనమాట. తర్వాత డైలీ తీసుకుని తక్కువగా తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోకూడదు. అలాగని దీన్ని ఏంటనేసి అంటే ఏదో అయిపోద్దని మాత్రం భయపడకండి, ఏమైపోదు. చక్కగాను హాయిగా డైలీ అన్నంలో ఒక్క ఆకు మాత్రమే, స్మెల్ ఇంకా రా బాగా రావాలి అనేసి రెండు మూడు ఆకులు వేసేయకండి. డైలీ వేసుకునే వాళ్ళం అన్నీ వేసుకోకూడదు. మెడిసిన్ మెడిసిన్ లాగే తీసుకోవాలన్నమాట. మంచి మెడిసినల్ ప్లాంట్, ఎటువంటి తెగుళ్ళు రాని పచ్చటి అందమైన మొక్క, ప్రకృతిలాగా అసలు మనకి ఎంత అంటే ఎంత అందంగా ఉంటుందంటే గార్డెన్లో నిండుగా ఉంటుంది. పసుపు ఒకటి, ఇవి ఒకటి, ఎంత పచ్చదనంగా ఉంటుందంటే అంత పచ్చదనంగా ఉంటుంది. కాబట్టి అన్నపూర్ణ మొక్కను మాత్రం మీరు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఆ మొక్క ఉన్న వాళ్ళైతే డైలీ వాడండి. అది బిర్యానీలో మాత్రమే వేసి ఆపేయకండి, డైలీ వాడండి. లేదు మీకు అన్నంలోకి ఇష్టమైతే గ్రీన్ టీ కిందనే వాడండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. బీపీ మాత్రం చాలా బాగా కంట్రోల్ అవుతుంది. నేనైతే బీపీ మాత్రం చాలా బాగా నాకు కంట్రోల్ అయింది దీంతో, మంచి నార్మల్కి వచ్చేసాను. వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను. బీపీ కంట్రోల్ అంటే ఈ రోజు వాడేసి రేపటికి తగ్గిపోదు కదండి. కొన్ని రోజుల పాటు అలా వాడుతూ ఉంటే మనకి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. ఈ రోజు మీరు బీపీ చెక్ చేసుకోండి, ఆకు స్టార్ట్ చేయండి. నెల రోజుల తర్వాత మళ్ళీ చెక్ చేసుకోండి. నెల రోజుల పాటు రోజుకి ఒక్క ఆకు మాత్రం అన్నంలో వేసుకుంటాం. అన్నం ఎంత తింటే తింటాం కదా, ఇంటి అందరికీ ఒక్క ఆకే అనమాట. మన ఒక్కరికే కాకుండా, మన ఒక్కరి రైస్కి కాకుండా ఇంటి అందరి రైస్ సరిపడగా ఒక ఆకు వేసుకుంటే సరిపోతుంది, నలుగురు కుటుంబం ఉన్నవాళ్ళు. అయితే ఈ విధంగా అన్నపూర్ణ మొక్కను మాత్రం మనం చక్కగా పెంచుకుందాం. ఆరోగ్యకరమైన అన్నాన్ని అయితే తిందాము. ఈ మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా మనకి ఎటువంటి హాని చేసేవి ఏమీ కాదండి. ఏదో అయిపోయింది కాదు, మనకి అంత ట్యాబ్లెట్స్ మనం హాని చేస్తాం. ఒక వ్యాధి తగ్గుతుంటే ఇంకో వ్యాధి రెడీ అవుతుంది, సైడ్ ఎఫెక్ట్. వీటికి అలాగేం ఉండదనమాట. అన్నపూర్ణ మొక్క అద్భుతమైన మొక్క. దీన్ని చక్కగా కూడా అందరూ పెంచుకుందాం, యూజ్ చేసుకుందాం. చాలా గార్డెన్స్ లో ఇది ఏమవుతుంది అనేసి అంటే విపరీతంగా పెరిగిపోతుందండి. అబ్బా ఎంత మంచి అన్నపూర్ణ మొక్క ఉంది మీ దగ్గర, ఆ ఏంటి ఇంత పెరిగిపోయింది వాడట్లేదంటే, బిర్యానీ రోజు చేస్తాం ఏంటండి, బిర్యానీలో కదా వేసుకుంటాం అంటారు. అయ్యయ్యో బిర్యానీలో కాదండి, డైలీ వేసుకోవచ్చు. కనీసం కొంచెం లేదు ఆ రోజు మీరు రైస్ రసంలోనే ఒకసారి వేసుకోండి, బిర్యానీలో ఒకసారి వేసుకోండి. ఇంకా కొంతమంది అయితే నాకైతే నార్త్ సైడ్ నాకు ఒరిస్సా సైడ్ ఫ్రెండ్స్ అయితే ఏం చెప్పారంటే, దీన్ని మేము పాయసంలో కూడా వేసుకుంటాం చెప్పి, పాయసం చేసేటప్పుడు ఒక ఆకు వేసేస్తాము, రెడీ అయిపోయిన ఆకు తీసి బయట పడేస్తాము, స్మెల్ చాలా బాగుంటుందండి అన్నారు. నేను పాయసంలో ట్రై చేయాలి, పాయసంలో నేను ఇలాచి ఆకు వేసేస్తున్నాను, ఇది రైస్లో వేసుకుంటున్నాం. ఇలా రకరకాలుగా మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ కూడా మనం చక్కగా వినియోగించుకోవాలి. వినియోగించుకుంటూ హ్యాపీగా ఉందాం. ఇప్పుడైతే అన్నంలో నేను రెండు ఆకులు కోసుకెళ్తున్నాను ఈ రోజుకి రేపటికిను. ఇలా కింద నుంచి మాత్రమే కొయ్యాలన్నమాట. ఇలాగా పైన ఎక్కడ పైన మధ్యలో కొయ్యకూడదు. ఇలా కింద ముదురుతూ ఉన్నవన్నీ ఈ విధంగా రెండేసి ఆకులు కోసుకొని వెళ్ళడమే. చూసారా, చక్కగా ఒక్క ఆకు వేస్తాను ఈరోజు, ఇది ఒక ఆకు రేపు వేస్తాను. ఈ విధంగా మనం లైఫ్ని ఎంజాయ్ చేయాలి అంటే ఈ మెడిసిన్ ప్లాంట్స్, ఈ గార్డెన్ని మనం చక్కగా వినియోగించుకోవాలి. అయితే వీడియో ఇక్కడ ఎండ్ అయిపోలేదండి. మా వారైతే మంచి హార్వెస్ట్, అన్నానికి నేను ఆకులు రెడీ చేస్తాను, మరి కూర కూడా ఏమైనా ఉండాలి కదా మనకి. కూరగాయల హార్వెస్ట్ ఉంది, మా వారి హార్వెస్ట్ ఈరోజు. పదండి చూద్దాం.
ఓకే అండి, హార్వెస్ట్కి వెళ్ళే ముందు ఇది కొమ్మతో వచ్చిన వంగ తల్లి కదండి ఇది. ముందు ఇక్కడతోనే స్టార్ట్ చేస్తాను. ఏదైనా కూడా వంగ మొక్కలు అనగానే ముందు మీకు దర్శనమిచ్చేది ఈ కొమ్మతో వచ్చిన వంగ తల్లి అనమాట. మిగతావన్నీ కూడా ఈ విధంగా ఎక్కడికక్కడ గార్డెన్ అంతా ఉంటాయి. అసలు ఏ గా కూరగాయలే లేవు అనుకుంటాం, ఈ మూల మొక్క ఆ మూల మొక్క ఉంటుంది కదండి, అలాగనమాట. ఇది ఒక రకం వంకాయ, ఇది ఒక డ్రమ్ములో ఉంది. ఒకసారి వంకాయలన్నీ కూడా ఎన్ని వస్తాయో చూసేద్దాం. ముందు చూసేయాలి అంతే గబగబాని. ఇది ఒక వంగ సరిగా పెరగడం లేదు, గ్రో బ్యాగ్ సరిగా సరిపోలేదేమో, దానికి బలం సరిపోక కూడా కొన్ని పెరగవు మొక్కలు. అందులో నేను చేసిన తప్పు ఏంటంటే ఒక గ్రో బ్యాగ్లో మూడు మొక్కలు పెట్టేశాను. విడదీద్దామంటే బకెట్లు ఏవి ఖాళీ లేక దాన్ని అలా ముద్దిస్తున్నాను అనమాట. ఇదిగోండి రకరకాల వంకాయలు ఉంటాయి కదా మన దగ్గర, ఇవన్నీ కూడా మా వారైతే వచ్చేయండి చక్కగా హార్వెస్ట్ చేసేది అంటే వీడియోలోకి రావాలంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటారనమాట.
తప్పదు రండి, అప్పుడప్పుడు కనిపిస్తే మీ చెల్లెమ్మలు అందరూ చక్కగా సంతోషపడతారు, మీ కూతుర్లు చెల్లెమ్మలు అందరూ కూడా సంతోషపడతారు, రండి అని బ్రతిమాలుతూ ఉంటాను. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ రెడీ వచ్చేస్తారండి మా వారైతే. ఇంకా టకా టకా వంకాయలన్నీ కూడా హార్వెస్ట్ అవుతాయి. వంగ మొక్కలు మాత్రం ఇంత చక్కగా ఎంత హెల్తీగా రావడానికి కారణం కూడా చూసారు మీరు, గమనించండి. హార్వెస్ట్ చేసినంతసేపు ఏ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి, తెగులుందా, దాని కొమ్మలు ఆకులు ఎంతో ఫ్రెష్గా ఉన్నాయా, అలా అలా ఒకసారి మీరు గమనిస్తే చక్కగా మనం రోజు చేసే వీడియోలన్నీ మీరు ఫాలో అవుతుంటే మీ మొక్కలు కూడా ఎటువంటి తెగులు రాకుండా ఇంత చక్కటి క్రాప్ అయితే మనం తీసుకోవచ్చు. మనకేంటంటే ఒక చెట్టుకి మనకి వారానికి, నాకైతే మాత్రం వారానికి మినిమం రెండు రోజులైనా కోస్తానండి వంకాయలు. అవి చిన్నవైనా పెద్దవైనా ఎక్కువైనా పావు కేజీ వచ్చినా కేజీ వచ్చినా కొంచెం వచ్చినా కూడా రెండుసార్లు హార్వెస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉన్న ముదిరిపోతాయి కాబట్టి. ఎప్పటికప్పుడు నాకైతే మాత్రం చక్కగా ఏడెనిమిది మొక్కలు ఎప్పుడు కూడా మనం బెండ ఒక పది మొక్కలు, వంగ ఒక ఆరేడు మొక్కలు ఇలా మనం పెట్టుకున్నప్పుడు ఇలా మనకు వస్తుంటాయి అన్నమాట. ఒకటి రెండు మొక్కలతో మన ఇంట్లో కూరకు సరిపోవాలి, ఒక మొక్కకే చాలా ఎక్కువ వచ్చేయాలని ఏదైనా ఒక వీడిలో ఒక మొక్కకు ఎక్కువ రావడం చూసామనుకోండి, అది ఏంటంటే అంత ఎక్కువ మాకెందుకు రాలేదని బాధపడతాం, కానీ అన్నీ అలా రావండి. ఇంకా కొన్ని మన పొలాల్లో చూసినవి అయితే యూరియాలు అవి వేసేస్తారు కాబట్టి వాటికి ఎక్కువ దిగుబడి వచ్చేస్తుంది, వాటికి మార్కెటింగ్ చేసుకోవాలి కాబట్టి. మనకు అక్కర్లేదు కదా, ఆరోగ్యం కోసం పెంచుకుంటున్న మొక్కలు కాబట్టి ఎంత కొంచెం కొంచెం వచ్చినా కూడా మనకి సరిపోతాయి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా చక్కగా ఎంత వస్తే అంత ఒక ఒక కుటుంబానికి సరిపోవాలి అనేసి అంటే మాత్రం తీగ జాతులు అయితే రెండు మూడు పెట్టుకోవాలి ఒక్కొక్క వెరైటీ. కూరగాయలన్నీ కూడా దగ్గర ఏడెనిమిది మొక్కలు పెట్టుకుంటే ఇంక వద్దన్న మీ కూరగాయలు సరిపోతాయి. ఎందుకంటే అన్ని రకాల మొక్కలు పెట్టుకుని ఏది కూరకు చాలకుండా అన్ని రకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఏది కూరకు సరిపోదండి. ఏదో కలగూర చేసుకోవడం పనికి వస్తుంది ఒక రోజు తప్ప రోజు సరిపోదు. మీరు త మీరు తక్కువ వెరైటీస్ అయినా సరే ఎక్కువ మొక్కలు పెట్టండి. ఎక్కువ వెరైటీస్ తక్కువ మొక్కలు పెట్టడం వల్ల మనకేంటంటే సరిపోవు కూరగాయలు. అది ఇది చూడండి, కాశీపట్నం వంకాయ అనుకుంటున్నాను, చాలా భలే భలేగా ఉందండి. ఈ వర్షానికి ఎలాగున్నాయనేసి అంటే ఇవి అందంగా దుమ్ము దూలిపోయి ఫ్రెష్గా మంచి కలర్ఫుల్గా భలే ఉంటే కొయ్యాల వద్దని ఆలోచిస్తున్నారు మా వారు. కోసేయండి మరి ఒక్క వంకాయ కోసం మళ్ళీ ఉంచం కదా, మళ్ళీ నాలుగు రోజుల వరకు కొయ్యం కదా అనేసి. మీకు ఎవరికైనా తెలిస్తే కాశీపట్నం వంకాయ అంటారు కదా, ఈ విధంగానే ఉంటుంది అనుకుంటున్నాను నేను. మీరు కొంచెం నాకు డౌట్ క్లియర్ చేయాలి. చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ కేజీ దాటిపోయినాయండి వంకాయలు అయితే మాత్రం మా వారి చేతితో కోసిస్తున్నారు ఈరోజు. నేనైతే మంచిగా రకరకాల రెసిపీస్ అయితే చేయబోతున్నాను. చక్కగా మా వారు కూడా ముద్దులాడేస్తున్నారు <laughs> కూరగాయల్ని. అదొక రకమైన ఆనందం అలా ఉంటుందండి, ఆ క్షణానికి అలా ఆనందం అలా వ్యక్తం చేసేస్తూ ఉంటాం అనమాట. అదే కాకుండా ఇక్కడ కూడా ఇంకా ఉట్టి మామిడికాయలే కాకుండా, చే సారీ మామిడికాయలు కాదు, ఉట్టి వంకాయలే కాకుండా అందులో ఒక రెండు మామిడికాయలు వేస్తే వంకాయ మామిడికాయ కూర చాలా చాలా బాగుందండి లాస్ట్ టైం చేసినప్పుడు. అందుకు మరొక మూడు చిన్న మామిడికాయలు అయితే కోసాము. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం. వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. మంచి అన్నపూర్ణ మొక్క గురించి ఒక మంచి వంకాయల హార్వెస్ట్ ఈరోజు బాగా చేసుకున్నాం కదా. నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు షేర్ చేయండి. వంకాయలు అయితే మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఈ వంకాయ గురించి మీకు తెలిస్తే మాత్రం చెప్పండి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ వంకాయలండి, ఒక్కొక్క రకం వెరైటీ. ఇదంతా ముసుగు వంకాయ ఇది. ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.